Pakistan మహిళ Qamar Mohsin Shaikh ప్రధాని narendra modi కి ప్రతి సంవత్సరం రాఖీ కడతారు. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా ఆమె మోదీకి రాఖీ కడుతున్నట్టు ఓ ప్రముఖ మీడియా ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలియజేశారు. ఆవిడ పుట్టింది పాకిస్తాన్లో, కానీ గుజరాత్కు చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకుని ఇండియాకి వచ్చేశారు. ఇండియాలో ఉంటున్నందుకు, ఇక్కడ సిటిజన్ అయినందుకు గర్విస్తున్నాను అని చెప్పారు. తనకి భర్త తరపున తప్ప ఇక్కడ బంధువులు ఎవరూ లేరు. ఆవిడ మొదటిసారి narendra modi కి రాఖీ కట్టినప్పుడు ఆయన చాలా సంతోషంగా స్వీకరించారట. అప్పుడు మోదీ ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఉన్నారట. ఆ స్థాయి నుండి ప్రధానమంత్రి స్థాయికి ఎదిగిన మోదీని చూస్తుంటే తనకు చాలా గర్వంగా ఉందన్నారు. కాగా ముప్పై ఆరు సంవత్సరాలుగా రాఖీ కడుతున్నాను. ఈసారి చాలా బిజీగా ఉండటంతో రాఖీ కట్టడానికి కుదరదేమో అనుకున్నాను. కానీ ఆయనే స్వయంగా కాల్ చేసి రాఖీ కట్టడానికి రమ్మని ఆహ్వానించారు అని ఖమర్ ఆనందం వ్యక్తం చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.